ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న మనం ఒక అవార్డులు అనౌన్స్ చేయడం జరిగింది. అవేంటంటే జనసేన సోషల్ మీడియాలో బెస్ట్ కమెడియన్ అవార్డ్స్ అనౌన్స్ చేశాం.
జనసేన సోషల్ మీడియాలో బెస్ట్ కమెడియన్ అవార్డు ఇవ్వబోతున్నారు. ఇందులో అర్హులు A P S P K Teja, B Crazy Kanna, C Kalyan Naidu, D Pratap. మీరు ఎవరైతే బెస్ట్ కమెడియన్ అనుకుంటున్నారో ఓటు వేసి తెలియజేయగలరు. ఏ అయితే పిఎస్పికే తేజ, బి అయితే క్రేజీ కన్నా, సి అయితే కళ్యాణ్ నాయుడు, డి అయితే ప్రతాప్ అని తెలియజేయగలరు.
జనసేన సోషల్ మీడియాలో బెస్ట్ కమెడియన్ అవార్డ్స్ అనౌన్స్ చేశాం. అందులో ఏబిసిడి అనే నాలుగు ఆప్షన్లు కూడా ఇచ్చాం. ఆప్షన్స్లో కింద కామెంట్లో మీరు ఎవరైతే బెస్ట్ కమెడియన్ అనుకుంటారో వాళ్ళని ఎన్నుకోండి అంటే అనూహ్యంగా చాలామంది ఏబిసిడి నలుగురు బెస్ట్ కమెడియన్లు బ్రో అని చెప్పారు. మరికొంతమంది బ్రో ఈ నలుగురు ఎర్రి వీళ్ళందరికీ ఇచ్చేయండి బ్రో అన్నారు. మరీ కొంతమంది ఒక మెట్టెక్కి వాళ్ళ అధినాయకుడైన పవన్ కళ్యాణ్ వీళ్ళందరికన్నా బెస్ట్ కమెడియన్ బ్రో, వాడికి ఇవ్వాలి బెస్ట్ కమెడియన్ అవార్డు అని మరికొంతమంది మెసేజ్లు చేశారు. సో ఇప్పుడు ఆఖరిగా బెస్ట్ కమెడియన్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాం అంటే వాళ్ళు చెప్పినట్టు పవన్ కళ్యాణ్కి ఇచ్చేద్దాం. ఎందుకు? ప్రేక్షకులు కోరిక మేరకు best comedian award goes to Pawan Kalyan.